దక్కింది 10 అసెంబ్లీ, 6 పార్లమెంట్ సీట్లు. పోటీ చేయడానికి అభ్యర్థులను వెతుక్కునే పరిస్థితి. పార్టీలో ఉన్నదే నలుగురు ఐదుగురు ప్రామినెంట్ ఫేస్లు. ఇలాంటి సమయంలో సీనియర్లకు షాక్ ఇచ్చింది బీజేపీ అధిష్టానం. టికెట్ కన్ఫామ్ అనుకున్న ముగ్గురికి మొండి చెయ్యే చూపించింది. అసలే ఏపీలో నోటాతో పోటీ పడే దీన స్థితిలో బీజేపీ ఉంది. ఈ నేపథ్యంలో సీనియర్లను పక్కన పెట్టేయడానికి కారణం వాళ్లకు వైసీపీతో ఉన్న దోస్తీయే అని ప్రచారం సాగుతోంది. అవును, వైసీపీతో అంటకాగడంతోనే వీళ్లకు ఈ ఎన్నికల్లో సీట్లు లేకుండా పోయాయట. ఇంతకీ ఆ నేతలెవరు?
2019 ఎలక్షన్ రిజల్ట్స్ ఏపీ బీజేపీకి ఓ నైట్ మేర్. ఈ పార్టీకి వచ్చిన ఓటింగ్ పర్సంటేజ్ నోటా కంటే తక్కువ. నిజానికైతే ఏ పార్టీ అయినా ఇలాంటి పరిస్థితి వస్తే ఏం చేస్తుంది? మళ్ళీ ఎన్నికల వరకు బలపడేందుకు ట్రై చేస్తుంది. పోనీ వీరికి సపోర్ట్ లేదా అంటే కేంద్రంలో అధికారంలో ఉంది వారి పార్టీయే. కానీ ఏపీలో బీజేపీ బలపడింది ఎంత? దీనికి ఆన్సర్ అందరికీ తెలిసిందే. ఇలాంటి సమయంలో వారికి రాకరాక కూటమి పేరుతో ఒక ఛాన్స్ వచ్చింది. మళ్ళీ పోటీ చేసే అవకాశం దక్కింది. అసెంబ్లీ, పార్లమెంట్లో అభ్యర్థులను ధైర్యంగా బరిలోకి దించి గెలిచే అవకాశం వచ్చింది. ఈ పరిస్థితుల్లో కొంతమంది సీనియర్లను పక్కన పెట్టింది ఆ పార్టీ అధిష్టానం. పార్టీ సమావేశం పెడితే ఉన్న 10 మంది సీనియర్ నేతల్లో సగం మంది రారు. ఫర్ ఎగ్జాంపుల్, బెజవాడలో బీజేపీ పదాధికారుల సమావేశం ఏర్పాటు చేసింది. ఈ మీటింగ్కు కీలక నేతలైన సోము వీర్రాజు రాలేదు. రాజ్యసభ ఎంపీగా ఉన్న gvlnarasimharao డుమ్మా కొట్టారు. మరో నేత విష్ణువర్ధన్ రెడ్డి ఆచూకీ కానరాలేదు. వీరంతా ఎందుకు రాలేదు? ఆన్సర్ సింపుల్, వారు ఎక్స్పెక్ట్ చేసిన సీటు దక్కలేదు. ఇది ఆ పార్టీ పరిస్థితి. Vishnuvardhan Reddy Kadiri MLA ticket expect చేశారు. కానీ టీడీపీ తరపున యశోదాదేవిని అభ్యర్థిగా ప్రకటించారు ఆ పార్టీ అధినేత చంద్రబాబు. విశాఖ ఎంపీ టికెట్ను gvlnarasimharao కావాలన్నారు. అది కూడా టీడీపీనే దక్కించుకుంది. భరత్ను అభ్యర్థిగా ప్రకటించేశారు కూడా. ఇక సోము వీర్రాజు రాజమండ్రి ఎంపీ సీటు ఆశించారు. కానీ వాళ్ల పార్టీ అధిష్టానం ఆ టికెట్ను పురంధేశ్వరికి కట్టబెట్టింది. సో నేతలంతా మీటింగ్కు డుమా కొట్టి ఈ చర్యలతో పార్టీకి ఉన్న కొద్దిపాటి కార్యకర్తలకు కూడా పార్టీ కంటే స్వప్రయోజనాలే ముఖ్యమని సరికొత్త మెసేజ్ ఇచ్చారు.
ఇదే కాదు, ఏపీ బీజేపీని మరో పంచాయతీ తెగ కంగారు పెడుతోంది. పేరుకు బీజేపీలోనే ఉన్నా ఓ బ్యాచ్ టీడీపీకి మరో బ్యాచ్ వైసీపీకి ఫేవర్గా ఉన్నారన్న ప్రచారం ఉంది. ఇలా ఓ బ్యాచ్ మరో బ్యాచ్ నేతలపై విమర్శలు చేస్తున్నారు. వారి వల్ల వీరికి, వీరి వల్ల వారికి టికెట్లు దక్కడం లేదంటూ తెగ ఫీల్ అయిపోతున్నారు. సరే, నిజంగా వీళ్లకు టికెట్లు దక్కాయనుకోండి, జస్ట్ అనుకోండి, వీళ్లకు పడే ఓట్లెన్ని, వీళ్ళ చరిష్మా ఎంత, పార్టీకి ప్రజల్లో ఉన్న పలుకుబడేంటి, ఇది కదా ఆలోచించాల్సింది. కానీ ఈ ఆలోచన ఏ ఒక్కరిలోనూ కనిపించడం లేదు. 2014 ఎన్నికల్లో పొత్తులతో పోటీకి వెళితే 7.22% ఓట్లొచ్చాయి. 2019 ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేస్తే 1% ఓట్లు కూడా రాలేదు. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే 0.98% ఓట్లొచ్చాయి. ఆ ఎన్నికల్లో నోటాకొచ్చిన ఓట్లు 1.24%. ఇది బీజేపీ ఘనత. ఈసారి పొత్తులో ఉన్నారు కాబట్టి కాస్త ఓట్లు పెరగడం, దాంతోపాటు సీట్లు వచ్చే అవకాశం ఉంది. బీజేపీకి పొత్తు అనేది ఓ గోల్డెన్ చాయిస్. కానీ ఆ చాయిస్ను చాలా లైట్గా తీసుకుంటున్నారు ఏపీ కమలనాథులు. ఇకపోతే బీజేపీతో 4.5 దశాబ్దాల అనుభవం కలిగిన సీనియర్ నేత, ఏపీ బీజేపీ మాజీ ప్రెసిడెంట్ అయిన సోము వీర్రాజు పొలిటికల్ కెరీర్ ముగిసినట్లేనా అన్న చర్చ సాగుతోంది. తాజాగా బీజేపీ విడుదల చేసిన ఎమ్మెల్యే జాబితాలో చోటు లేదు. దానికంటే ముందు ఎంపీ జాబితాలోనూ ఆయన పేరు లేదు. నిజానికి సోము వీర్రాజు ఈసారి రాజమండ్రి నుంచి ఎంపీగా పోటీ చేయాలనుకున్నారు. కానీ ఎంపీ సీటు కాస్త పురంధేశ్వరికి వెళ్ళింది. రాజమండ్రి అర్బన్ రూరల్లో ఏదో ఒక అసెంబ్లీ సీటైనా దక్కుతుందంటే అది టీడీపీ తీసుకుంది. దాంతో సోము వీర్రాజుకి ఇప్పుడు రాజకీయంగా అడుగు ముందుకు వేసే పరిస్థితి కనిపించడం లేదు అని అంటున్నారు. సోము వీర్రాజు 1980లో బీజేపీ యువమోర్చా తూర్పుగోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శిగా తన కెరీర్ ప్రారంభించారు. ఆయన అలా బీజేపీలో అనేక పదవులు అందుకున్నారు. అయితే ఇంతటి సీనియర్ నేత, కేంద్రంలోని బీజేపీ అగ్రనేతలకు సన్నిహితుడిగా పేరున్న సోము వీర్రాజుకు ఈసారి పోటీ చేయడానికి అవకాశం రాకపోవడం పట్ల మాత్రం చర్చ సాగుతోంది. ఇదిలా ఉంటే బీజేపీలో వలస నాయకులకే టికెట్లు దక్కాయని అంటున్నారు. దాంతో పాటుగా మొదటి నుంచి ఉన్నవారిని వెనక్కి నెట్టేశారు అని అంటున్నారు. సుజనా చౌదరి వంటి వారికి టికెట్లు దక్కాయి. అలాగే మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డికి రాజంపేట నుంచి ఎంపీగా ఛాన్స్ ఇచ్చారు. అనకాపల్లి ఎంపీ సీట్ని సీఎం రమేష్కి ఇచ్చారు. పార్టీలో టీడీపీతో పొత్తుకు సుముఖంగా ఉన్న వారికి టికెట్లు దక్కాయని, అదేవిధంగా ఏపీ బీజేపీ సొంతంగా ఎదగాలని కోరుకునే వారిని పక్కన పెట్టారు అని అంటున్నారు. ఏపీ బీజేపీలో జరుగుతున్న పరిణామాలను ఆ పార్టీ అగ్రనాయకులకు కొంతమంది సీనియర్లు లేఖ రూపంలో రాశారు. అది జరిగిన తర్వాత సీనియర్లకు పూర్తిగా టికెట్లు ఇవ్వలేదంటే హైకమాండ్ ఆలోచనలేంటో అర్థం కావడం లేదు అంటున్నారు.
వచ్చే ఎన్నికల్లో అధికార వైసీపీని ఎదుర్కోవడానికి తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీతో కట్టిన కూటమి ప్రభావం సీనియర్లకు టికెట్లు లేకుండా చేస్తోంది. సుదీర్ఘకాలంగా పార్టీకి విధేయులుగా నిత్యం ప్రజల మధ్య ఉంటూ వచ్చిన నాయకులు పొత్తుల వల్ల సీట్లు, టికెట్లను కోల్పోవాల్సి వస్తోంది. పొత్తులో భాగంగా విశాఖపట్నం లోక్సభ నియోజకవర్గాన్ని కోల్పోయింది భారతీయ జనతా పార్టీ. దీన్ని టీడీపీ దక్కించుకుంది. ఆ పార్టీ అభ్యర్థిగా గీతం భరత్ పోటీ చేస్తున్నారు. టీడీపీ శాసనసభ్యుడు, ప్రముఖ నటుడు నందమూరి బాలకృష్ణకు ఆయన రెండో అల్లుడు. విశాఖ లోక్సభ స్థానం నుంచి బీజేపీ అభ్యర్థిగా gvlnarasimharao పోటీ చేస్తారంటూ గతంలో ప్రచారం జరిగింది. ప్రచారం కూడా మొదలుపెట్టారాయన. తీరా ఈ సీట్ను కోల్పోవాల్సి వచ్చింది. దీనిపై జీవీఎల్ స్పందించారు. టికెట్ కోసం తాను విశాఖపట్నం ప్రజలకు సేవ చేయలేదని వ్యాఖ్యానించారు. నిస్వార్థంగా సేవలు చేశానని పేర్కొన్నారు. ప్రజలకు మంచి చేయాలని, విశాఖపట్నం సమగ్ర అభివృద్ధి కోసం తాను 3 సంవత్సరాలుగా కృషి చేశానని, అంతే తప్ప టికెట్ కోసం కాదన్నారు. అదేవిధంగా విష్ణువర్ధన్ రెడ్డికి కూడా టికెట్ దక్కలేదు. ఆయన అనంతపురం కదిరికి చెందినవారు. పొత్తులో భాగంగా ఆ సీటు ఆశించారు. ఈయనపై ప్రో వైసీపీ ముద్ర ఉంది. తెలుగుదేశం పార్టీతో బీజేపీ పొత్తును వ్యతిరేకించిన నాయకుల్లో విష్ణువర్ధన్ రెడ్డి ముందంజలో ఉంటారు. అందుకే ఆయన పేరును టికెట్కు పరిగణలోకి తీసుకోలేదని ప్రచారం జరుగుతోంది. దానిని టీడీపీ ఉంచేసుకుంది. మొత్తానికైతే ఏపీ బీజేపీ అసెంబ్లీ అభ్యర్థుల జాబితాలో ఎక్కువ శాతం టీడీపీ విధేయులు ఉండడం చర్చనీయాంశమైంది.